సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా, అదేవిధంగా నాగరాజు గారికి, అందరు కూడా, మన శ్రవణ్ కూడా అందరికీ మనస్ఫూర్తిగా మీ పవన్ కళ్యాణ్ నమస్కారం తెలియజేసుకుంటూ, చాలా సంతోషంగా ఉంది ఈరోజు సూర్యాపేటకు రావడం. మీ అందరినీ కూడా ఈ రోడ్ షో ద్వారా మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను మీ power star Pawan Kalyan, Gabbar Singh Bheemla Naik, Andhra Pradesh deputy C M. నాకు కొంచెం తిక్కుంది, కొందరికి లెక్కుంది. ఓ తిక్కుంటే చూపిస్తే అందరూ కొట్టేస్తా. నేను టైం రావడం కాదు మిత్రమా, మీరు వచ్చాక టైం వస్తుంది. కొన్నిసార్లు రావడం లేట్ అవుతుంది కానీ రావడం మాత్రం పక్క. తప్పు చెడ్డవారిదో చేతగాని వారిదో కాదు మిత్రమా, చెయ్యగలిగినది చేయలేని వారిది. సమర్థుడు నాకెందుకు అని ఇంట్లో కూర్చుంటే అసమర్థులు రాజ్యాలు వెళ్తారు. అదే కోపాన్ని ఆయుధాన్ని ఎక్కడ వాడు తెలుసుకో. చూసి తప్ప ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. గ్లాసు పగిలే కొద్ది పగిలే కొద్ది గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, జన సైన్యం, కనిపించిన సైన్యం. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మారుతి కస్టమర్లకి, శ్రేయోభిలాషులకి ఆదరాభిమానులతో సర్వీస్ అందిస్తూ మీకు అందుబాటులో మారుతి వెహికల్స్ మాత్రమే కాకుండా మీకోసం మల్టీ కార్ సర్వీసెస్ అనే పేరుతో బ్రాంచ్ టూ మీకు అన్ని రకాల కార్ సర్వీసెస్ అందుబాటులోకి వచ్చింది. లేటెస్ట్ టెక్నాలజీతో wheel alignment, denting, painting, Teflon coating మరియు కార్బన్ క్లీనింగ్, రిపేరింగ్ మరియు టైర్స్, అదేవిధంగా ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా కలదు. అత్యంత ఆధునిక టెక్నాలజీతో Shri Sai Global Multi Brand Services branch two, Hyderabad road, N H sixty five, Suryapet. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. Shri Sai Global Multi Sai Global Maruti Authorised Service Centre, Ayyappa Swamy temple opposite, Vijayawada road, Suryapet. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మారుతి కస్టమర్లకి, శ్రేయోభిలాషులకి అందుబాటులో మారుతి వెహికల్స్ మాత్రమే కాకుండా మీకోసం మల్టీ కార్ సర్వీస్ అనే పేరుతో branch two, Hyderabad road, N H sixty five, Suryapet. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. చాలా చాలా సంతోషంగా ఉంది సూర్యాపేటకు రావడం. సూర్యాపేట జిల్లా ప్రజలందరికీ నా మనస్ఫూర్తిగా ఓకే, thank you. పాట పెట్టము.
పేట
దీంతో పాటు pavankalyan
Suryapet జిల్లా ప్రజలకు మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
విచిత్ర ప్రచారం అని చెప్పేస్తే అయిపోతుంది.
సాయి గ్లోబల్ మల్టీ బ్రాండ్ సర్వీసెస్ వారి అంచెలంచెలుగా ఎదిగిన ఎదిగిన వ్యక్తి సాయి గ్లోబల్ అధినేత, మీ అందుబాటులో ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే వ్యక్తి, మంచితనానికి మారుపేరు సాయి గ్లోబల్ వారు.
దాన్ని మీరు ఎట్లా హైలైట్ చేస్తారు?
ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉండి అన్ని రకాల మీకు సౌకర్యాలు కల్పించే సాయి గ్లోబల్ ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో, భగవంతుడి ఆశీస్సులతో బ్రాంచ్ వన్ నుంచి బ్రాంచ్ టూ కూడా Sai Global multi brand services Hyderabad Hyderabad road N S sixty five సూర్యాపేటలో పెట్టడం పెట్టడం జరిగింది.
ఈ ఫోటో బాగా మొన్న ఇదే అన్నది. అది కాదు కదా, కూర్చున్నావు షూట్లో షూట్లో ఫోటోది రోడ్డు మీద కూర్చున్నావు నువ్వు,
అదేవిధంగా అయ్యప్ప స్వామి గుడి ఎదురుగా మరి Sai Global Maruti auto service centre గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మీ అందరి ఆదరాభిమానులతో సేవలు చేస్తూ ముందుకెళ్తుంది. వారిని ఆశీర్వదించండి. ఖచ్చితంగా మీ అందరు కూడా అందుబాటులో ఉంటుందని మీ పవర్ స్టార్ pavankalyan. సూర్యాపేట జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ, Only five seven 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 Gabbar Singh Sundar Only five ఈరోజు సూర్యాపేటకు రావడం, మీ అందరినీ నేను కలుసుకోవడం, కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నైట్ లోపల నైట్ లోపల.